Vijayawada C P Rajasekhar Babu ఆదేశాల మేరకు తిరువూరు మండలం చౌటపల్లి గ్రామంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో గ్రామసభ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ కేవీజీవి సత్యనారాయణ మాట్లాడుతూ గ్రామంలో సీసీ కెమెరాలు ఏర్పాటు ప్రజలు సహకరించాలని కోరారు. నిఘా నేత్రాల వలన నేరాలకు పాల్పడే వారిని వెంటనే గుర్తించి తగు చర్యలు తీసుకునేందుకు ఆస్కారం ఉంటుందని తెలిపారు. అదేవిధంగా వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ తమ కుటుంబాన్ని దృష్టిలో ఉంచుకొని తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలన్నారు. నేరాల నియంత్రణ కొరత తమ గ్రామంలో తన వంతుగా ఇరవై వేలు నగదు ఆర్థిక సహాయం అందజేస్తానని జెడ్పీటీసీ సభ్యులు వై రామచంద్రారెడ్డి ప్రకటించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గొల్లమంతల పిచ్చయ్య, బుడుపుల గోపాలరావు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఎట్లయినా ఏమైనా జరిగినా సరే మనం తెలుసుకోవాలంటే సీసీ కెమెరాలు అవసరం. నేను గతం వన్ ఇయర్ నుంచి అనుకుంటున్నా ఊళ్ళో కెమెరాలు పెడితే బాగుంటుందని. ఇప్పుడు ఎస్ఐ గారు పూనుకొని ముందుకు రావడం వల్ల నా వంతుగా సుమారు ఇరవై నుంచి నలభై వేలు అయిందంటే నా వంతుగా ఇరవై వేలు నేను ఖర్చు పెడుతున్నా. మిగతా అమౌంట్ కూడా సెట్ చేసి ఒక వారంలోనే కెమెరాలు పెట్టి మన ఊర్లో ఏ దొంగతనం జరిగినా ఏ జరిగినా సరే ఆ కెమెరాలో దొరుకుతారు కాబట్టి మన ఊరు సేఫ్టీ కోసం ఈ కెమెరాలు పెట్టిద్దామని అటు ఎస్ఐ గారు చెప్పడం ద్వారా మనం కూడా మనసులో ఉంది కాబట్టి చేద్దామని నిర్ణయించుకున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన ఎస్ఐ గారికి, అలాగే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన సచివాలయం పోలీస్ మహిళా.